Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బయట కొనే ఉల్లిపాయ పకోడీ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఈ ఉల్లిపాయ పకోడీ ఉంటుంది. ఈ ఉల్లిపాయ పకోడీ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో 2 కప్పుల వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని మరీ సన్నగా కాకుండా కొంచెం దొడ్డుగా కట్ చేసుకొని వేసుకోండి. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయల్ని బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా బాగా కలుపుకోవడం వల్ల కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ విడివిడిగా అయిపోయి వాటర్ అనేది వస్తుంది. పచ్చిమిర్చిని కూడా ముందుగానే వేసి కలుపుకోవడం వల్ల పచ్చిమిర్చి కారం కొంచెం తగ్గుతుంది. పకోడీ తిన్నప్పుడు పచ్చిమిర్చి తగిలిన కారం ఉండదు. ఆనియన్స్ని బాగా కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వాటర్ అనేది కొంచెం ఫామ్ అవుతాయి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా వామును వేసుకోవాలి. వాము వేయడం వల్ల పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాము ఫుడ్ డైజెషన్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో 1 కప్పు శనగపిండిని వేసుకోవాలి. గ్రామ్స్ వైజ్లో 250 గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను. అలాగే పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా కొంచెం బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీ కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయి. చిటికెడు వంట సోడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు వేయొద్దండి, ఆనియన్స్లో ఉన్న వాటరే సరిపోతాయి. ఒకవేళ పిండి మీకు గట్టిగా ఉంటే 5 నిమిషాలు పక్కకు పెట్టుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల వాటర్ అవసరం లేకుండానే ఉల్లిపాయలో వాటర్ అనేది ఫామ్ అయ్యి పిండి అనేది ముద్దగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను వేసిన పిండి క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని వెంటనే పకోడీలు వేసేసుకోవాలి. లేకపోతే ఉల్లిపాయలు వాటర్ ఫామ్ అయ్యి పిండి లూజ్గా అయిపోతుంది. పకోడీని ఆయిల్లో ఎలా వేసుకోవాలో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా పిండిని తీసుకొని కొంచెం కొంచెం పిండిని వేళ్ళతో ముందుకు తోస్తూ పకోడీలా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీని వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పకోడీని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకముందే పకోడీ వేసుకుంటే పకోడీ ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా పకోడీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పకోడీ పైన కలర్ వచ్చేసి లోపలి వరకు ఫ్రై అవ్వవు. పకోడీ వేసిన ఒక నిమిషం తర్వాత జాలిగరిటతో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. పకోడీని ఇలా తీసిన తర్వాత జాలిగరిటెను ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది పోతుంది. వీటిని వెంటనే సర్వ్ చేసుకోకుండా 5 నిమిషాలు జాలి గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా చేసుకున్న పకోడీ అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చవు. ఇలానే అన్ని పకోడీలను కూడా వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే పకోడీ వేసుకోవాలి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పకోడీ వేసి పెట్టొచ్చు. పిల్లలు కూడా ఈ పకోడీని చాలా ఇష్టంగా తింటారు. చాలామంది ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కంటికి వాటర్ వస్తాయని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆనియన్స్ కట్ చేసుకుని ఒక గంట ముందు వాటర్లో వేసి పెట్టాలి. గంట తర్వాత ఆనియన్స్ కట్ చేస్తే కళ్ళకు కొంచెం వాటర్ రాకుండా ఉంటాయి. ఇలా అన్ని పకోడీ వేసుకున్న తర్వాత జాలిగరిటెతో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. పకోడీని మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయొద్దు. అలా ఎక్కువగా ఫ్రై చేస్తే ఆనియన్స్ మాడిపోతాయి. అంతేనండి, టేస్టీ ఆనియన్ పకోడీ రెడీ. చాలా సింపుల్గా ఈ ఆనియన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన పిండి మొత్తం కూడా పకోడీ వేసుకొని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ పకోడీ ఆయిల్ అస్సలు పీల్చవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.